చెట్టు అవును సార్.
మీరు మా మందు కొత్తనా? ఇదే ఫస్ట్ టైమా?
అవునవును.
ఓకే. ఈ తెగులు మందు అనేది సెపరేట్గా వాడాలి, పురుగు మందు కలుస్తాయి. ఇప్పుడు నాలుగు డోస్ మందులు అది రెగ్యులర్గా వాడాలి. వారం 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 మనం వాడే అవ్వాలి కంపల్సరీగా. ఈ తెగులు పురుగు అనేది ఏంటంటే మనం కనబడితే వాడేది. అర్థమైందా మీకు? ఈ నాలుగు రకం మందు డోస్ మందు అది రెగ్యులర్గా వాడినే ఉండాల్సిందే చివరి వరకు మనం. అయితే పురుగు తెగులు అనేది కనబడితే వాడేది. ఈ పురుగు కనబడిందంటే ఈ నాలుగు మందులు ఉంది కదా, దానితో పురుగు మందులు వేసి కలిసి ఒకేసారి కానీ కొట్టేయవచ్చు. అర్థమైందా?
అర్థమైంది సార్.
అది లేగానే తెగులు కనబడితేనే పెట్టుగానే అది సెపరేట్గా వాడాలి. ఈ మందుతో అది కలవదు.
ఈ వీటితో పని లేదు ఇక ఇది సపరేట్.
ఇదే ఈ నాలుగు మందుతో అది కలవదు. అది దానికి ఒకటి ఈ డోస్ వాడేసి రెండు రోజుల తర్వాత అది, లేదా అది వాడేసి రెండు రోజుల తర్వాత ఇది. ఈ పురుగు మందును తెగులు మందు డోసు లెక్కలో రాదు. అది బాగా గుర్తుపెట్టారు. మీరు అది కూడా వాడినావు కదా డోసే కదా అని లెక్క పెట్టుగా ఉండాలి. ఈ డోసు మందు అనేది ఈ నాలే. ఈ చిన్న బుడ్లు రెండు వస్తాయి, పెద్ద బుడ్లు రెండు వస్తాయి. ఆ నాలుగు కలిసేది ఒక డోసు మందు. అది వారం వారం కంపల్సరీ మీరు వాడాలి. ఇంకా తగ్గించి వాడితే ఇంకా మీకు దిగుబడులు ఎక్కువ వస్తాయి. అది మీ ఇష్టం, మీ పైసలు బట్టి మీ ఇది బట్టి. అయితే రోజులను వారానికి పెంచొద్దు. వారం పెంచగానే రోజుకు అడగండి, వారం రోజులు అడగండి.
మేము వాడబట్టి మూడు సంవత్సరాలు అవుతుంది పొన్నుస్వామి మందులు వాడబట్టి. మాకైతే ఇప్పటివరకు అయితే రిజల్ట్ మంచిగా ఉన్నది సార్. దిగుబడులు మాకు ముప్పై ఎనిమిది ఒక ఎకరానికి ముప్పై ఎనిమిది క్వింటాలతో వచ్చింది సార్. అది జిని టూ సిక్స్ టూ సిక్స్ మిర్చి విత్తనం పేరు. ఈసారి మళ్ళీ కొత్తగా పెట్టినాం సార్. మళ్ళీ ఒక మూడు ఎకరాలు పెట్టినాం సార్. ఇప్పటికైతే మనం మనం వాడిన కాడి నుంచి అయితే పొన్నుస్వామి మందులు వాడినాకైతే మంచిగా వచ్చింది సార్. ఖర్చులు అంటే సార్ ఈ మందులకు ఇంకా ఒక దాదాపు లక్ష రూపాయలు ఒక ఎనభై వేలు ఇవి అవుతున్నాయి. ఇంకా లక్ష అవి ఎక్కువ ఎక్కువ అవుతున్నాయి సార్. ఇంగ్లీష్ మందులు ఎక్కువ అవుతున్నాయి, ponnuswamy మందులు తక్కువ అవుతున్నాయి సార్. అవి డైలీ డైలీ బై డైలీ కొట్టుకున్నాడు అవుతుంది. రెండు రోజులకు ఒకసారి అది కొట్టుకున్నాడు అవుతుంది, ఎనిమిది రోజులకు ఒకసారి కొట్టుకున్నాడు. తాలుగా తక్కువ వస్తున్నాయి సార్ మాకు. ఇప్పుడు డెబ్బై ఆరు డెబ్బై ఎనిమిది క్వింటాలకు మూడు క్వింటాల తాలుగా అయింది సార్. మూడు క్వింటాలు అయింది డెబ్బై ఎనిమిది క్వింటాలకు సార్. ఇంగ్లీష్ మందులు అయితే రెండు రోజులకు ఒకసారి మందులు కొట్టాల్సి వస్తుంది సార్. ఆ రెండు రోజులకు ఒకసారి మందులు కొట్టినా కానీ దాని రిజల్ట్ ఏర్పడతలేదు సార్. మళ్ళీ ఇది ఇది పోతలేదని మళ్ళీ షాప్ దగ్గరికి అయింది అనుకో, వేరే ఏమో మందులు ఇచ్చేస్తున్నాడు సార్. ఆ మందులు కొట్టలేక మేము వశపడలేక అంతకుముందు గత సంవత్సరాలు గత మిర్చి అసలు బంద్ చేసినాం సార్. పొన్నుస్వామి మందులు మాకు యూట్యూబ్లో చూసిన కాడ నుంచి ఆల్రెడీ మొదలు పెట్టిన కాడ నుంచి ఇప్పుడు త్రీ ఇయర్స్ అవుతుంది. త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్ నుంచి కంటిన్యూ అవుతున్నాం సార్. నేను ఫస్ట్ మా ఊళ్ళో నేను ఒక్కనే రైతు మిర్చిని వేసినది. తర్వాత నాతో పాటు ఇప్పుడు పదిహేను ఎకరాలు స్టార్ట్ అయింది సార్. ఈ పొన్నుస్వామి మందులు చేపట్టి మెల్ల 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 స్టార్ట్ అయింది సార్. టెన్షన్ ఏముండదు సార్. ఇవి ఇంగ్లీష్ మందులు అయితే అనుకో కంపల్సరీ రేపు పోయి మళ్ళీ చూసుకున్నాను అనుకో, రేపు ఇంకోటి తెగులా ఏదో డిసిజన్ ఏదో ఒకటి వస్తుంది సార్. ఇప్పుడు దీనికి ఏమున్నది సార్, తెగులు మందు ఒకసారి పదిహేను రోజులకు ఒకసారి వినోదం వినోదం కొట్టుకుంటే అయిపోతుంది సార్. మళ్ళీ పదిహేను రోజుల తర్వాత ఒకసారి మళ్ళీ వినోదం కొట్టుకుంటే అయిపోతుంది సార్, అంతే సార్. ఇప్పుడు తెగులుకి వచ్చింది అనుకో, ఆ మందు అంటాడు, ఈ మందు అంటాడు, ఏదో అంటాడు, ఏదో షాపుకు పోతే నాలుగు రకాలు ఇస్తున్నారు సార్. ఆ నాలుగు రకాలు ఒకటి పని చేస్తుంది, ఏది పని చేస్తుంది, ఏది పని చేస్తుంది, ఇంకా పని చే అది పోతలేదని మళ్ళీ ఇప్పుడు రైతుకి ఎంత టెన్షన్ ఉంటుంది కదా సార్, పోతలేదు పోతలేదు మళ్ళీ షాపుకు పోయిందనుకో మళ్ళీ వేరే మందు ఇస్తున్నారు. ఇక దాని మీద కొట్టుకుంటూనే ఎప్పుడు కొట్టుకుంటూనే ఉండు అవుతుంది సార్. కొట్టేవానికి మనిషి ఖర్చు, మందులు ఖర్చు, ఎంత ఖర్చు సార్. ఇప్పుడు ఎనిమిది రోజులకు ఒకసారి కొట్టినాం అనుకో, ఒక మనిషికి ఎనిమిది రోజులకు ఒకసారి మనం పెట్టుకున్నాం అనుకో బేపీ గారు సార్. ఇట్లా ఇప్పుడు ఇంగ్లీష్ మందు కాబట్టి మూడు రోజులకు ఒకసారి కొట్టాల్సి వస్తుంది అట్లా అని సార్. రైతులు మాత్రం బంగారం అలా వాడుకోవచ్చు సార్. వాళ్ళకైతే ఇక తెలియని వాళ్ళకి పాపం ఇంకా నాకైతే తెలియ చెప్తున్నాను సార్. నేను చెప్తున్నా కదా సార్, మా ఊళ్ళో నేను ఒక్కనే, నాతో పాటు ఇప్పుడు ఒక ఎనిమిది మంది రైతులు తయారైంది సార్.
తోట పెట్టి ఇప్పుడు పది రో పది రోజులు కాలే అనుకో, ఇంకొక వారం అయింది. వారం రోజులు ఇక్కడికి వచ్చేసినాం. ఇక అయితే స్టార్టింగే మాకు రిజిస్ట్రేషన్ లేదని మాకు ఇంతకుముందు మందులు ఇవ్వలే. అయితే ఆ సార్ అక్కడ బానస్పేటకు వచ్చినప్పుడే మేము జర సార్ తోటి ఆర్గ్యుమెంట్ జర బాగానే చేసాం. చేస్తే సార్ ఉండి అట్లా కాదబ్బా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అని అన్నారు. అదే మేము ఇప్పుడు మాకు రిజిస్ట్రేషన్ అయింది, చేయించాము, ఎప్పటికి రెగ్యులర్గా వస్తామని అనుకుంటున్నాం, తీసుకొని పోవాలి. రిజిస్ట్రేషన్ లేక మేము అసలు పోయినసారి అంత ఆగమం అయింది మాది పరిస్థితి. అసలు మేము అంతకుముందుకు ఎప్పుడైనా వచ్చి తీసుకొని డైరెక్ట్ వచ్చి తీసుకొని పోయేటోళ్ళం. ఇక అట్లా ఇయ్యలే ఇస్తలేరు రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ అనేసరికి కొంచెం వెనక ముందు అయ్యి ఇక మేము కొట్టలేకపోయినాం.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.